ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు మన వీడియోలో సాయినాథుడు సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకు ఉన్నటువంటి అతి పెద్ద కష్టాన్ని ఈ రోజుతో తొలగించబోతున్నానమ్మా. నువ్వు ఆలస్యం చేయకుండా నా చే నా చేతిని తాకు తల్లి అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ను ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక మన సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందామండి. బిడ్డ, నీకు ఉన్నటువంటి అతిపెద్ద కష్టాన్ని ఈ రోజుతో తొలగించబోతున్నాను. ఇప్పుడే ఆలస్యం చేయకుండా నా చేతిని తాకు ఒక్కసారి అని అంటున్నారు సాయినాథుడు. ఈ సందేశాన్ని మనకు ఏమి ఉద్దేశించి తెలియజేయబోతున్నారు అనేది మనకు అక్షరాల మనకు సాయినాథుని మాటల్లోనే తప్పకుండా తెలుసుకుందామండి. మనకు ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే నిరాశ చెందకుండా మనం ప్రతి ఒక్క సమస్య నుంచి కూడా బయటపడడానికి మన సాయినాథుడు మనకు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నారు అని చాలామంది చెప్తూ ఉన్నారు. అక్క, మేము ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్న సమయంలో మన బాబావారి సందేశం అనేది మాకు గొప్ప అవకాశంగా మాకు బాబావారు తెలియజేస్తూ ఉన్నారు, ఆ టైంకి మాకు అందజేస్తూ ఉన్నారు అని చెప్పి అంతగా నచ్చినప్పుడు మీరు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు ఎవరికీ చెప్పుకోలేనటువంటి బాధలో నువ్వు ఉన్నావని నేను అర్థం చేసుకోగలనమ్మా. నీకు ఉన్నటువంటి అతి పెద్ద కష్టాన్ని ఈ రోజుతో నేను తొలగించబోతున్నాను. ఆలస్యం చేయకుండా నా చేతిని తాకావు కదా నువ్వు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి సంకల్పం ఏమిటో ఈరోజు నాతో పూర్తిగా చెప్పు. తప్పకుండా నీకు ఏదో ఒక మార్గంలో నా సహాయాన్ని అందిస్తాను. అది నీకు ఉన్నటువంటి అతిపెద్ద కష్టం అని అన్నాను కదా, అది నీకు ఉన్నటువంటి ధన సమస్య అయినా సరే, లేదంటే నీ మనసులో ఎన్నాళ్ల నుంచో నువ్వు దేని గురించి అయితే వేదన చెందుతూ నీ కోరిక గురించి చెప్పుకుంటూ అది తీరడం లేదు అని ఎక్కువగా బాధపడుతూ ఉన్నావో ఆ సమస్య కావచ్చు, లేదంటే ఇంకేదైనా అంటే నీకు గృహపరంగా కానీ, లేదంటే అప్పుల వల్ల కానీ ఏ సమస్య అయినా సరే నీ మనసులో నువ్వు ఏదైతే అది పెద్ద కష్టంగా భావిస్తూ ఉన్నావో ఆ కష్టాన్ని నేను దూరం చేయబోతున్నాను. నన్ను నమ్ముకొని నేను ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కానీ లేదంటే సహాయాన్ని కానీ అందివ్వడంలో ఎప్పుడు నేను వెనుకాడడం లేదు. ఎప్పుడు నీకు తోడుగానే ఉంటున్నాను. నీకు అండగా ఉండి నీకు ఎప్పుడు కూడా సహాయాన్ని అందిస్తూనే ఉన్నాను. ఒక్కసారి నువ్వే జ్ఞాపకం తెచ్చుకో. ఎన్నో సందర్భాల్లో నీకు నా నా సహాయాన్ని అందించాను. అలాగే నీకు తోడుగా ఉన్నాను, నీకు ధైర్యాన్ని అందించాను. సాయి అంటే ఓయి అంటూ పలికాను కదూ. సప్త సముద్రాల నుండి నీ ముందుకు వచ్చి ఎన్నోసార్లు నీకు నా సహాయాన్ని అందించాను. అంటే స్వయంగా నేనే రాలేకపోయినా నా సహాయాన్ని నేను ఏదో ఒక విధంగా నీకైతే అందించాను. అది నాకు మాత్రమే తెలుసు, అలాగే నీకు కూడా తెలుసు. పొందినటువంటి నీకు తెలియకుండా ఎలా ఉంటుంది? ఆ సహాయాన్ని పొందినది నువ్వే కదా అని నేను కూడా అనుకుంటున్నాను, నీకు తెలుసని. కానీ నువ్వు మాత్రం నీకు ఉన్నటువంటి అతిపెద్ద కష్టాన్ని తొలగించడం లేదని నాపై నువ్వు కొంత అపనమ్మకాన్ని పెట్టుకుంటున్నావు. అలాగే బాబా అని పిలవడం కూడా మరచిపోయావు తల్లి. విసుగు చెంది నీ మనసును ఎప్పుడు కూడా బాధ పెట్టుకుంటూ ఉన్నావని నేను అర్థం చేసుకోగలనమ్మా. అలాగే వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో నీ మనసును సతమతం చేసుకుంటున్నావని కూడా నేను అర్థం చేసుకుంటున్నాను. అంటే నీ మనసుకు వచ్చినటువంటి కష్టం వలన, నీ బాధ వలన పూర్తిగా నన్ను మరచిపోయి సాయి అని పిలవడం కూడా మర్చిపోతున్నావు. చూడు, నేను ఎప్పుడు కూడా నీ కష్టం గురించి ఆలోచిస్తూ ఉన్నాను. కనుకని ఈరోజు నీకు ఉన్నటువంటి అతిపెద్ద కష్టాన్ని తొలగించబోతున్నాను బిడ్డ. నా నా చేతిని తాకిన ఈ నువ్వు ఎంత అందంగా మలచబోతున్నానో చూసుకో. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏదో ఒకటి అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఒక కష్టం వచ్చి పలకరించి వెళ్ళిపోతూ ఉంటుంది. అదేలాగా నీ జీవితంలో వచ్చినటువంటి కష్టం కూడా అంతేనమ్మా. అంటే నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, లేదంటే నీ బంధువర్గం వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా నీకు సహాయం అందించడం లేదని నువ్వు బాధపడనవసరం లేదు తల్లి. బిడ్డ చూడు, నీకు తగినటువంటి విధంగా ధన సహాయాన్ని అయితే నేను అందించబోతున్నాను. అది కేవలం అశాశ్వతంగా ఉండేది కాదు, శాశ్వతంగా నీ చుట్టూ ఉంటూ నీకు చేతికి సరిపడా ధనం నీవే అందించి నీ సహాయాన్ని అందించేటటువంటి రూపంలో నేను నీ మంచి సహాయాన్ని నీకు అందించబోతున్నాను తల్లి. నీవు మొదలు పెట్టినటువంటి పని కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా కానీ ఏదో ఒక విధంగా నీకైతే లాభాన్ని నేను అందిస్తానమ్మా. అది నీకు నీ కుటుంబానికి చాలా అంటే చాలా ఆనందాన్ని ఇచ్చే విధంగా ఉండబోతుంది. బాబా నాకు ఇంత సహాయాన్ని అందించారు, జీవితంలో నేను ఎప్పుడు కూడా నా సాయిని నేను ఇక నేను మర్చిపోను అని నువ్వు అనుకునేలాగా ఒక గొప్పగా చెప్పు, నలుగురికి చెప్పుకునేలాగా ఉండబోతుంది ఆ సహాయం. కనుకనే నీవేమీ బాధపడవద్దు అని చెప్తున్నాను. నీ మనసు నువ్వు కష్టపెట్టుకోవటం తప్పమ్మా, అలా ఎప్పుడు చేయకు. అలాగే నాపై నిందలు మోపుతూ బాబా లేడు అనుకుంటూ ప్రతిరోజు కూడా నాపై ఎక్కువగా కోపాన్ని పెంచుకోకూడదు కూడా. నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడే నీ తలరాతను సైతం మార్చేయగలనమ్మా, కానీ అలా ఎప్పటికీ చేయను. ఎందుకో తెలుసా? కొన్ని కొన్నిసార్లు నువ్వు బాధపడడం కూడా నీ మంచికే జరుగుతుంది. ఎందుకు తెలుసా? నీ కర్మ ఫలితాలను నువ్వు అనుభవించవలసి వచ్చినప్పుడు కానీ, లేదంటే కొన్నిసార్లు అంటే కొన్ని చిన్నపాటి సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యలు నువ్వు జీవితంలో ఇంకా ఎలా ఎదుర్కోవాలి అని నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సి వస్తుంది. కనుకనే ఒక్కొక్కసారి సమస్యలు రావడం కూడా మన మంచికే అని నువ్వు భావించాలి తప్పిల్లా బిడ్డ. నువ్వు ఎప్పుడైతే భావిస్తావో అలాగా జీవితంలో నీకు ముందు ముందు వచ్చేటటువంటి పెద్ద సమస్యలు సైతం నువ్వు ఈజీగా చాలా అంటే చాలా సులభంగా వాటిని ఎదుర్కోగలుగుతావు. అలా కాదు అంటే చిన్నపాటి సమస్యలకి నువ్వు భయపడితే ఏమవుతుందో తెలుసా? రేపు అన్న రోజు ఒక్కసారి జీవితంలో నువ్వు పెద్ద పెద్ద సమస్యలను ఎదుర్కొనేటప్పుడు వాటిని చూసి ముందు నుండే భయపడిపోతూ ఉంటావు. అలా భయపడిపోతూ జీవితంలో నేను ఒంటరిగా మిగిలిపోయాను, నాకంటూ ఎవరు కూడా సహాయం అందడం లేదు, అలా నీవు నీవుగా పాజిటివ్గా ఆలోచిస్తూ నీ మనసు నువ్వే కష్టపెట్టుకోకుండా ఉండగలుగుతావు. ఇప్పుడు చూడు, ఏ సమస్య వచ్చినా కూడా ఎంత ధైర్యంగా ఉంటున్నావో. కనుకనే కొన్నిసార్లు సమస్యలు రావడం కూడా మన మంచికే అనుకోవాలమ్మా. అలాగే ఎవరేంటి అనేది కూడా మనకు తెలిసేలాగా సమస్యలు చేస్తాయి అంటే ఒకరి సహాయం మనకు అర్థించినప్పుడో లేదంటే మనం కష్టంలో ఉన్నప్పుడో మన చుట్టూ ఉన్న వారి యొక్క ప్రవర్తన కావచ్చు, ఇవన్నీ కూడా మనకు తెలిసి వచ్చేలా చేస్తాయి కదా సమస్యలు. కనుకనే మన కోసమే, మన మంచి కోసమే సమస్యలను భగవంతుడు మనకు సృష్టిస్తూ ఉన్నాడు. కానీ వాటి నుండి మరలా నువ్వు బయటపడేటటువంటి మార్గాన్ని కూడా ఆ భగవంతుడే నీకు తప్పకుండా ఏదో ఒక రూపంలో అందిస్తూనే ఉంటాడమ్మా. కనుక ఆ సమస్యలను చూసి నువ్వైతే భయపడవద్దు. భగవంతునిపై పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఏర్పరచుకో చాలు. నీకు ఏదో ఒక రూపంలో సహాయం అయితే తప్పకుండా నేను అందిస్తాను తల్లి. అలాగే నీ మనసు నిండా నువ్వు అతిపెద్ద కష్టంగా భావిస్తున్నటువంటి ఆ కష్టాన్ని శాశ్వతంగా నేను ఉండ దూరంగా కూడా నెట్టేస్తున్నాను. నీకు ఎలాంటి భయం లేదు బిడ్డ, నన్ను నమ్ము. సర్వాంతర్యామి అయినటువంటి సాయి నీకు తోడుగా ఉండగా సమస్యలు నిన్ను ఏం చేస్తాయి తల్లి? పిచ్చి బిడ్డ, నా కోసం నువ్వు నీ మనసును కష్టపెట్టుకోకమ్మా. అలాగే ఎవరిని చూసి భయపడవద్దు. ఎవరో ఎలాగో సంతోషంగా ఆనందంగా ఉంటున్నారని, డబ్బును సంపాదించుకుని సుఖంగా జీవిస్తున్నారని నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. నీ సుఖం నీదే, నీ జీవితం నీదే.
నీకు దక్కినటువంటి ఆనందంతో, నీకు దక్కినటువంటి ధనంతో నువ్వు సంతోషంగా ఉండడం ఎలా అని ఆలోచించి నీతో పాటుగా నలుగురిని సంతోషంగా ఉండేలా చేయాలమ్మా. అలాగే నలుగురిని చూసి ఎప్పుడు కూడా ఈర్ష్యాభావంతో ఉండవద్దమ్మా. వారి ధన సంపాదన వారిది, వారి నీ సంపాదన నీదే కనుక నీకు వచ్చిన పాటి ధనంతో నువ్వు సంతోషంగా నీ కుటుంబంలో ఎవరికి ఏది కావాలో అది అందిస్తూ ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా చూసుకో. అలాగే ముఖ్యంగా నీకు రావాల్సినటువంటి ధనం ఏదో ఒక విధంగా నీకైతే నేనే అందేలా చేస్తాను. ఆర్థిక ఇబ్బందులు తొలగించేస్తాను. అప్పుల బాధలను నీకు నీ దరి చేరకుండా నిన్ను జాగ్రత్తగా బయటకు తీసుకొచ్చే బాధ్యత నాదే. నన్ను నమ్ముకున్నావు కనుక అంటే నువ్వు జీవితంలో ఎప్పుడూ కూడా నువ్వు ఒంటరివి కావు అని, అలాగే ఎప్పుడు కూడా ఓడిపోవు అని ఎన్నోసార్లు నా అద్భుతాలను పొందావు. అలాగే కళ్ళారా కూడా చూశావు. ఇలా నాపై నమ్మకాన్ని అపనమ్మకాన్ని పెంచుకుంటూ ఎలా కొన్ని ఒక్కొక్కసారి ఒక్కోలాగా నువ్వు ఉండవద్దు. చూడు, నీ మనసు నిన్ను నువ్వు కష్టపెట్టుకోవద్దు. ఎన్నిసార్లు చెప్పాను నీకు, అయినప్పటికీ నువ్వు కూడా నువ్వు నమ్మకుండా నన్ను నీ సమస్యలపై శ్రద్ధ చూపించి వాటిపై మాత్రమే నువ్వు దృష్టి సారిస్తూ ఉన్నావు. ఇకనైనా సరే సంతోషంగా నీ మనసును నువ్వు కష్టపెట్టుకోకుండా నీకున్నటువంటి అతిపెద్ద కష్టాన్ని ఎప్పుడు కూడా అంటే అతిపెద్ద కష్టంగా దాన్ని భావించవద్దు. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని నీ సాయి నీ నుండి కోరుకుంటున్నాను తల్లి. నీకు ఉన్నటువంటి కష్టాన్ని శాశ్వతంగా తొలగించబోతున్నాను బిడ్డ. నీకు మరొకసారి ప్రమాణం చేస్తున్నానమ్మా, ఇక నుండైనా నువ్వు సంతోషంగా నలుగురికి సంతోషపెట్టేలా నీ జీవితాన్ని కొనసాగిస్తావని నేను నీ నుండి కోరుకుంటున్నాను బిడ్డ. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. నచ్చింది కాదు మీ అందరికీ కూడా చిన్న లైక్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు.